డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ఘన నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షణగా, సంఘ సంస్కర్తగా, న్యాయ శాస్త్రవేత్తగా కీర్తిగాంచిన మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి ఎనలేని సేవలు అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జెడ్పీటీసీ సభ్యులు మండల సరస్వతి కొండలరావు, కార్పొరేటర్ కలవకొల్లు సాంబా, జిల్లా పరిషత్ సిబ్బంది పాల్గొన్నారు.
తెలియజేస్తూ మేడం గారిని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సందర్భంగా ఈరోజు మా జడ్పీ స్టాఫ్ అంతా కూడా కలిసి, మా సిబ్బంది అంతా కూడా కలిసి ఆయనకి నివాళులు అర్పించడం అనేది ఎంతో సంతోషంగా, గౌరవంగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన మనకి రాజ్యాంగం తీసుకొచ్చారు. మహిళా సాధికారత అనేది ఈరోజు మేమందరం కూడా, మహిళలందరం కూడా ఇక్కడ ఉండి ఇలా పని చేయగలుగుతున్నామంటే ఆయన వలనే చేయగలుగుతున్నాము. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కూడా, అటు పేదల్ని సమానంగా హక్కులు కల్పించాలని ఎన్నో రాజ్యాంగం రాశారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సమాజంలో సమానంగా పని చేయగలుగుతున్నారు. అంతేకాకుండా విద్యకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. చిన్నప్పుడు ఆయన్ని చదువుకోవడానికి ఎన్నో కష్టాలు పెట్టారు. ఆ చదువే ఈరోజు మనందరికీ కూడా ఆయన పోరాటం చేశాడు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చదువుకోగలుగుతున్నారు. అది చదువుకొని మంచి ఉద్యోగాల్లో ఉన్నారంటే ఆయన చదువే. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు కూడా సమాన హక్కులతో పనిచేయాలని కోరుకున్నారు కాబట్టి ఆయన ప్రతి మనందరం కూడా చేయగలుగుతున్నాము. అలాగే.
ఇది పట్టుకున్నా, ఇది పట్టుకున్నా. ఒకసారి తప్పు మేడం, దండ పట్టుకున్నా.